Hi, welcome to Ramu and Surekha క్రియేషన్కి స్వాగతం. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ ఏం చేద్దాము అనుకుంటున్నానంటే వంకాయ బజ్జీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా రండి.
ముందుగా ఒక బౌల్లో వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు కొంచెం పెద్ద సైజు వంకాయలను తీసుకొని నీట్గా వాటర్తో క్లీన్ చేసుకొని ఇలా మనం కట్ చేసుకోవాలి. బజ్జీ కోసం చాలా నైస్గా కట్ చేసుకుంటే వంకాయ బాగా మగ్గుతుంది, టేస్ట్ వస్తుందన్నమాట. లేయర్ లేయర్గా వంకాయల్ని పీసులు పీసులుగా చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసుకోవాలి. చాలా పతలాగుంటే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే మనకి అరటికాయ బజ్జీ, ఆలు బజ్జీ, మిరపకాయ బజ్జీ అలా తింటాం కదా, అందులో ఇది కొంచెం వెరైటీగా ఉంటుందన్నమాట. ఇలాగే నిలువుగా కోసుకుంటే ఈ విధంగా మనకి ముక్కలు సపరేట్గా బాగుంటాయి. అన్నీ ఇలా కట్ చేసుకొని మనం వాటర్లో వేసుకొని మినిమం 10-15 నిమిషాల వరకు అలాగే పెట్టుకోవాలి. కలర్ చేంజ్ కాదు. మూత పెట్టేసుకొని ఒక సైడ్ పెట్టేసుకుందామండి. బజ్జీ కోసం నేను ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. అందులో కొంచెం వంట సోడా, తగినంత సాల్ట్ వేసుకోవాలి. నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. మరీ పతలాగా కాకోకుండా మరీ జోరులా కాకుండా మీడియం సైజు బజ్జీకి సులువుగా ఉండేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. బాగా ఉండలు ఉంటే గనక పిండి పిండిలాగా ఉంటాయండి. అట్లా ఉండలు లేకుండా మనం నీటుగా పిండిని బాగా కలుపుకోవాలి. ఇందులోకి జీలకర్ర కానీ కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకి బజ్జీలు వేసుకోవడానికి పిండి తయారైపోయింది. ఇట్లా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. మనం ముందుగా వంకాయ పప్పులన్నీ వాటర్లో వేసాం కదా, ఆ వాటర్ అంతా మొత్తం వంపేసుకోవాలి. ఈ పీసెస్ అన్నీ పిండిలో ఒక సైడ్ పెట్టుకొని బజ్జీలు వేసుకోవడానికి ఈజీగా అవుతుందండి.
మనం ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందా లేదా టెస్ట్ చేసుకుందామా? కొంచెం పిండిని తీసుకొని ఆయిల్లోకి వేస్తే తెలిసిపోతుంది ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు వంకాయ ఉప్పులు రెండు పక్కల పిండి తగిలేలాగా ముంచి నూనెలో వేసుకోవాలి. నాకు ఇవి వేస్తుంటే అరటికాయ బజ్జీలు గుర్తొచ్చాయండి. నాకు అరటికాయ బజ్జీలాగా టేస్టీగా ఉంటాయి అనిపిస్తూ ఉంది. ఇలా ఎవరైనా ట్రై చేయండి ఇంట్లో, పిల్లలకి ఈవినింగ్ టైంలో బాగా ఉంటాయి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పి కాల్చుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం మనము. ఇక మిగిలిన పిండిని కూడా అదే విధంగానే వీడియోలో చూపించిన విధంగానే వేసుకోవాలి. ఇవే కాకుండా మనం ఆనియన్ బజ్జీలు కూడా వేసుకుంటాం కదా పకోడీ టైప్లో, అవి రోజు తింటాము. ఇవి కొంచెం వెరైటీగా ఉంటాయి. ప్రతిరోజు పిల్లలు ఏదో ఒక స్నాక్స్ అంటూ అడుగుతూ ఉంటారు కదా, అప్పుడప్పటికి నాకేం పెద్ద టైం పట్టలేదండి. ఓన్లీ 5 మినిట్స్ కల్లా ఈ వంకాయ బజ్జీ అయిపోయింది, రెడీ అయిపోయిందండి. అంతే చూడండి, చాలా సింపుల్గా మనకి కరకరలాడే వంకాయ బజ్జీ రెడీ. టేస్ట్ చూద్దామా? చాలా బాగున్నాయి.